గత రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులు, telangana ప్రజలు, మరీ ముఖ్యంగా పాలమూరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సందర్భంగా మాజీ టీడీపీ నాయకురాలు, మాజీ సమాజ్వాదీ పార్టీ శాసనసభ్యురాలు, మాజీ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ సభ్యురాలు, శాసనసభ్యురాలు, మంత్రి గారు, ప్రస్తుత భారతీయ జనతా పార్టీ నాయకురాలు dk aruna గారు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో mahabubnagar నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి పదిహేను కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేసిందనే విషయాన్ని నేను ప్రస్తావించడం జరిగింది.
అన్నా జర మాట్లాడకండి అన్నా.
దానిపైన స్పందిస్తూ అరుణమ్మ గారు, నేను జిల్లాలో ఎక్కడైనా ఏ రామాలమై రామాలయమైనా మీరు సమయము, తేదీ, స్థలము మీరు నిర్ణయించండి, లేకపోతే నేనైనా నిర్ణయిస్తాను, రాముని వారి సాక్షిగా ప్రమాణం చేద్దామని అరుణమ్మ గారు స్పందిస్తే, నేను చాలా స్పష్టంగా వారికి వారితో మాట్లాడే ప్రయత్నం చేసినాను. వారికి ఫోన్ చేయడం జరిగింది. వారికి అనుకూలమైనటువంటి డేట్, అనుకూలమైనటువంటి స్థలం, అనుకూలమైనటువంటి సమయం ప్రకారం నేను వద్దామని ఆశించాను. కానీ వారితో మాట్లాడే అవకాశం కలగలేదు. ఇరవై ఎనిమిదవ తారీఖు నాడంటే ఇవాళ ఆదివారం పదకొండు గంటలకు mahabubnagar జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయానికి నేను వస్తాను, మీరు కూడా రండి అని పాత్రికేయుల సమావేశంలో పాత్రికేయ ముఖంగా నేను కోరడం జరిగింది.
నేను చెప్పినట్టుగా గౌరవ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు, mahabubnagar శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, నారాయణపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు వాకేటి శ్రీహరి ముదిరాజ్ గారు, ఇతర మిత్రులు, భక్తులతో నేను ఇక్కడున్నటువంటి మనం ఇక్కడున్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయానికి పదకొండు గంటలకు నేను చేరుకోవడం జరిగింది. అరుణమ్మ గారి కోసం వెయిట్ చేయడం జరిగింది. పాత్రికేయ మిత్రుల ద్వారా వారు రావట్లేదనే విషయం తెలిసి ఇక్కడ రాముల వారికి పూజలు చేసి ఇక్కడ మీ అందరి సమక్షంలో మాట్లాడడం జరుగుతుంది. mahabubnagar లో ఇక్కడ ఉన్నటువంటి శ్రీ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం సాక్షిగా ఇక్కడ కొలువైనటువంటి రామునిపై ప్రమాణం చేస్తూ నేను మొన్న చెప్పినట్టు విషయం మళ్లీ కూడా చెప్తున్నాను, ఎన్నిసార్లైనా చెప్తాను. ఎందుకంటే నిజం నిజమే, నిజం ఎప్పటికీ కూడా నిజమే ఉంటది. నిజం నిజానికి ధర్మానికి నిదర్శనం రాముల వారు. రాముల వారి సమక్షంలో ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి ప్రమాణం చేసి చెప్తున్నాను, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో dk aruna గారు పదిహేను కోట్ల రూపాయలిస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తానని ఆనాడు సమావేశంలో చెప్పడం జరిగింది. ఇవాళ పాలమూరు ప్రజలకు, telangana ప్రజలకు చాలా స్పష్టంగా నిజం ఎటువైపు ఉంది, నిజాయితీ ఎటువైపు ఉంది, ధర్మం ఎటువైపు ఉంది అనేది చాలా స్పష్టంగా తెలుస్తున్నది. ఆవిడ చెప్పినారు, ఎప్పుడైనా వస్తా, ఎక్కడికైనా వస్తా, నన్ను డేట్ చెప్పమన్నారు, స్థలం నన్ను చెప్పమన్నారు, నేను ఇక్కడికి రావడం జరిగింది. నిజాయితీగా రాముని వారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, అరుణమ్మ గారు పదిహేను కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేసింది. వారు రాలేదంటే ఎందుకు రాలేదనేది ఇవాళ పాలమూరు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంగా ఎక్కువగా మాట్లాడకుండా నేను ఇక్కడ ఉన్నటువంటి రాముల వారిని వేడుకుంటున్నాను. మాకందరికీ, రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరికీ విలువైన రాజకీయాలు చేసే శక్తి మాకందరికి ఇవ్వాలని, అందరం కూడా విలువలతో కూడినటువంటి రాజకీయాలు, ఏమాత్రం అవినీతికి పాల్పడకుండా, ధనాపేక్ష లేకుండా, నీతి నిజాయితీతో రాజకీయాలు చేసే విధంగా మమ్మల్ని అందరినీ రాముల వారు దీవించాలని, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా రాముల వారు ఆ విధంగా సన్మార్గంలో రాముల వారు చూపించినటువంటి రామబాటలో నడిసే విధంగా అందరినీ కూడా ఆశీర్వదించాలని రాముని వారికి వేడుకుంటున్నాను. Thank you.
dk aruna మాట్లాడుతూ.